ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 21, 2024, వారం శనివారం. తిథి షష్ఠి మధ్యాహ్నం 12:21 వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున 6:13 వరకు. వర్జం మధ్యాహ్నం 12:35 నుండి 2:21 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:32 నుండి 7:16 వరకు. శుభ సమయం ఉదయం 8:10 నుండి 8:40 వరకు మరియు సాయంత్రం 3:35 నుండి 4:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మొండి బాకీలు కొంతమేర వసూలవుతాయి. కార్యాలయంలో పనిభారం అధికంగా ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యం, ఆహారం విషయాల్లో మెలకువలు పాటించండి. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సంతానం నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల సహాయం పొందగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా కార్యరూపం దాలుస్తాయి. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Simha Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి సలహాలు, సూచనలు ఎక్కువగా తీసుకుంటారు. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. సింహరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. చేపట్టిన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి నుండి స్వల్ప ధనలాభం పొందుతారు. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. కన్యారాశి వారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
ప్రతి విషయాన్ని సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తారు. విజ్ఞానపరమైన ఆలోచనలు చోటు చేసుకుంటాయి. నూతన వ్యక్తితో పరిచయం మిత్రత్వానికి దారితీస్తుంది. పొదుపు పథకాలకు గండి ఏర్పడుతుంది. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. స్నేహితులతో కలిసి నూతనమైన వ్యాపారాన్ని ప్రారంభించడానికి సమాలోచనలు సాగిస్తారు. అయితే ఈ ఆలోచనలు వెంటనే కార్యరూపం దాల్చేటువంటి పరిస్థితి గోచరించడం లేదు. వృశ్చిక రాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఏమాత్రం ఒత్తిడికి గురికాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. మీపై ప్రచారంలో ఉన్న అపవాదులను రూపుమాపుకునే ప్రయత్నాలకు గాను శ్రీకారం చుడతారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. మీ ఆలోచనలు సవ్యమైన దారిలో ఉండడం వల్ల ఫలితాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ప్రతి విషయాన్ని కీడించి మేలించమన్న విధంగా ఆలోచిస్తారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మీలో చురుకుదనం, వేగము లేవని భావిస్తారు. వ్యాపారాల్లో స్వల్ప ఒడిదుడుకులు ఎదురయ్యే సూచన ఉంది. కుంభరాశి వారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Meena Rasi. మెరుగైన జీవితాన్ని సాగించడానికి అభివృద్ధి మార్గాలను అన్వేషిస్తారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.